అందరికీ ఈరోజైతే సున్నుండలు చేస్తున్నానండి. అయితే సున్నుండలు చేయడం అందరికీ వచ్చు, కానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఇవాళ మీకు చూపిద్దాము అనేసి అనుకుంటున్నానండి. అయితే సున్నుండలు చేసే ముందు అయితే అందులో వేసే మనం ఇంగ్రీడియంట్స్, వాటి యొక్క యూజెస్, అందులో ఎలాంటి ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయో వాటి గురించి మీకు చెప్దాము అనేసి ఈ వీడియో చేస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో చూసేయండి. సున్నుండల కోసం అయితే మినప్పప్పు, బెల్లము, ఇప్పుడే ఫ్రెష్గా తయారు చేసిన ఘీ అండి. ఈ మూడు ఉంటే చాలండి మనం సున్నుండలు చేసుకోవడానికి. చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత చాలా బలం కూడా ఇవి పిల్లలకు పెట్టాలి. నేనైతే మా పిల్లల కోసం అయితే చేస్తున్నానండి ఇది. అయితే ఫస్ట్ మినపప్పు గురించి చెప్తానండి. మినపప్పులో ఎక్కువగా ప్రోటీన్స్ ఉంటాయండి. అన్నిటికంటే ఎక్కువ హై ప్రోటీన్ ఇందులోనే ఉంటుందండి. 25% ఉంటుందంట. ఇది చాలా మంచిది. మన కడుపు ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది పప్పు చేసుకుని తినడం వల్ల ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి. తర్వాత ఇవి మనం చిన్నపిల్లలు 6 మంత్స్ దాటాక ఉగ్గు చేస్తాం కదండి, అన్ని పప్పులు వేస్తాం కానీ ఈ పప్పుని మాత్రం కొంచెం ఎక్కువ శాతంగా వేస్తాం. ఎందుకంటే పిల్లలకి ఇది బలము, అరుగుదల మంచిగా ఉంటుందని. దీనివల్ల అయితే చాలా యూజెస్ ఉన్నాయండి మినపప్పుతోటి. తర్వాత బెల్లం కూడా చాలా మంచిదండి. డైలీ మనం శనగలు ఒక గుప్పెడు, బెల్లం కొంచెం తింటే మన కడుపు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. తర్వాత డైజెషన్ ప్రాబ్లం కూడా మంచిగా ఉంటుంది, మోషన్ కూడా ఫ్రీగా అవుతుంది. ఇందులో ఐరన్ ఎక్కువగా ఉంటుందండి, ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఘీ అండి. చాలామంది పాలను ఇష్టపడరు, కానీ పాలను ఇష్టపడని వాళ్ళు కూడా ఘీ తినొచ్చు. ఎందుకంటే మనం ఇది వెన్నతో చేస్తాం కదండి. వెన్నెను మనం మిక్సీ పట్టినప్పుడు అందులో ఉన్న పాల పర్సంటేజ్, తర్వాత వాటర్ అనేవి అన్నీ వెళ్ళిపోయి ఈ ఘీనే మిగులుతుంది. అందుకని ఘీని ఈజీగా తీసుకోవచ్చండి. ఇందులో ఘీలో మనకు D vitamin, E vitamin, K vitamin, 3 vitamins ఉంటాయి. అందుకనే ఘీ చాలా మంచిది. ఈ మూడు కలిపి చేసే లడ్డూలు ఇంకా చాలా హెల్త్కి మంచివండి. అయితే నా స్టైల్లో లడ్డు ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే మినపప్పుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో చేసుకోవాలండి ఇలా ఫ్రై. దీన్ని మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అలా స్మెల్ వచ్చి పప్పు అంతా కొంచెం బ్రౌన్ కలర్గా వచ్చే వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకుని ఈ పప్పుని మెత్తని పౌడర్ లాగా పట్టుకోవాలండి. మరీ చాలా మెత్తగా కాదు, కొంచెం లైట్గా పలుకున్నా కూడా టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఇప్పుడు మిక్సీ పడదాం.
చూడండి, ఇలా మనం మిక్సీ పట్టుకున్న మినప్పప్పు పౌడర్ని ఒక బౌల్లోకి వేసేసుకోండి. మరీ బాగా మెత్తగా కాకుండా కొంచెం పలుకుండేలాగా పట్టుకున్నాను, టేస్ట్ బాగుంటుంది ఇలా చేసుకుంటే. తర్వాత తురిమి పెట్టుకున్న బెల్లం కూడా ఇందులో వేసేసి మంచిగా కలుపుకోవాలండి. బెల్లం ఇందులో కలిసేలాగా కొంచెం ఈ పిండి వేడి వేడిగానే ఉంటుంది. ఇలా అయితేనే మంచిగా బెల్లం ఇందులో కరిగిపోతుంది, కలిసిపోతుంది కూడా. ఇలా కలుపుకోవాలి మంచిగా. ఇలా కలుపుతూనే ఉండాలండి. ఈ బెల్లంలో గడ్డగడ్డలు లేకుండా మంచిగా కలిసిపోయేలా కలపాలి. చూడండి, ఇలా కలిసిపోవాలి పిండి అంతా. ఇలా ఉన్నప్పుడే మీకు బెల్లం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు ఇప్పుడే. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి, ఎందుకంటే ఒక కప్పు బెల్లానికి నేను 2 కప్పుల పప్పుని తీసుకున్నాను, అందుకే కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇందులోకి ఘీ వేసుకోవాలండి. కాచిన ఘీ ఎంత పడుతుందో అంత వేసేసుకోవాలి. నాకైతే దాదాపుగా 4-5 టేబుల్ స్పూన్స్ అంత పట్టిందండి. వేసి మంచిగా కలుపుకోవాలి. మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి ఈ లడ్డు మనం చేస్తున్నప్పుడే. చూడండి, ఇలా నేను ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా లడ్డూలను చేసుకుందాం. నేనైతే లడ్డూలు కొంచెం చిన్న సైజులో చేస్తున్నానండి, ఎందుకంటే మా పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకి పెద్ద పెద్ద సైజు ఇచ్చినా కూడా అవి వేస్ట్గా పడేయడంలో వెద్ది. అదే చిన్నది ఇచ్చామనుకోండి మంచిగా తినేస్తారు, వేస్ట్ కూడా అవ్వదు. అందుకే కొంచెం చిన్న సైజువి చేస్తున్నాను అండి లడ్డూలు. ఇలా అన్ని లడ్డూలను చేసేసుకోవడమే అండి. కొంచెం పిండి చల్లారితే లైట్గా వేడి చేసుకోవచ్చు, ఇంకా లడ్డూలు మంచిగా వస్తాయి. చల్లారుతూ ఉంటే లడ్డు అనేది పగిలిపోతూ ఉంటుంది, అందుకే వేడిగా ఉన్నప్పుడే ఇలా చేసేసుకుంటూ ఉండాలి. ఇలా అన్నీ చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. చాలా మంచిదండి. మన పిల్లలకు బయట నుంచి తీసుకొచ్చి పెట్టే బదులు ఇంట్లోనే కొంచెం ఓపిక చేసుకొని వాళ్ళకు టేస్టీగా, హెల్తీగా, ఫ్రెష్గా చేసి పెడితే ఇష్టంగా తింటారు, వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారండి. నేను చెప్పిందో నిజమో కాదో కామెంట్ చేయండి. మన హెల్తీ అండ్ టేస్టీ సున్నుండలు రెడీ అయిపోయాయండి. చూడండి, ఇందులో మనకు విటమిన్స్, ప్రోటీన్స్, ఐరన్ అన్నీ ఉంటాయి. పిల్లలకు కూడా చాలా బలం అండి. ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.